Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా చేసుకునే ఎంతో టేస్టీగా ఉండే మృదువైన రవ్వ లడ్డూలను చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా రవ్వ లడ్డూలను చేశారంటే ఎవరు చేసినా సరే జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఈసారి మీరు రవ్వ లడ్డూలు చేయాలనుకుంటే ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. రవ్వ లడ్డూలు గట్టిగా లేకుండా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ మృదువైన రవ్వ లడ్డూలను సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా కొలత కోసము ఏదైనా ఒక కప్పు తీసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే కప్పుతో కొలుచుకొని తీసుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వని తెల్లటి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ లేదంటే కేసరి రవ్వ అని అంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోనికి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడి అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు, కొన్ని కిస్మిస్ వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంట పైన వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోనికి మనము ముందుగా కొలిచి తీసుకున్న ఒక కప్పు రవ్వని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ 5-6 నిమిషాల పాటు రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వని పచ్చివాసన లేకుండా మంచి వాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5-6 నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేశారంటే రవ్వ పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతుంది. రవ్వని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకొని ఈ రవ్వలోనికి కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. అన్ని పాలు ఒకేసారి వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ రవ్వని కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. పాలు వేసుకున్న తర్వాత ఇలా ముద్దలాగా ఉండలు కడుతుంది. అలా కట్టకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఈ పాలన్నీ రవ్వ బాగా పీల్చుకొని మళ్ళీ రవ్వ పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఇలా కలుపుతూ 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే రవ్వ అనేది మళ్ళీ పొడి పొడిగా వస్తుంది. రవ్వ మొత్తం కూడా ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకున్నా కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు ఉండిపోయాయి. ఆ ఉండలు కూడా బాగా కలిసిపోవాలంటే ఆలు మ్యాషర్ తీసుకొని ఇలా బాగా ఒత్తుతూ కలపండి.
ఇలా చేశారంటే ఎక్కడ కూడా ఉండలు లేకుండా రవ్వ పొడి పొడిగా వస్తుంది. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో లడ్డూలు అంత రుచిగా వస్తాయి. ఇలా పాలు వేసుకొని రవ్వని ఉడికించుకొని ఫ్రై చేసుకోవడం వలన రవ్వ లడ్డూలు సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి. పాలు వేసుకున్న తర్వాత సన్నటి మంట పైన 10 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే రవ్వ అనేది ఇలా పొడి పొడిగా బాగా ఫ్రై అవుతుంది. రవ్వని ఇలా 10 నుండి 15 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి మనం ఏ కప్పుతో రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు చక్కెర వేసుకోవాలి. 4 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న చక్కెర పొడిని ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వలోనికి వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే అరకప్పు చక్కెర తీసుకోండి, స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. రవ్వలో చక్కెర పొడి మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వలోనికి పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరిని చాలా సన్నగా తురుముకొని వేసుకోండి. రవ్వలో ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసేయండి. రవ్వ గోరువెచ్చగా అయ్యాక కొద్దిగా రవ్వని చేతిలోనికి తీసుకొని బాగా గట్టిగా ఒత్తుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే రవ్వ లడ్డూలు మంచి రుచిగా 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇలా తగినంత రవ్వని తీసుకొని రౌండ్గా లడ్డూలాగా చేసుకోవాలి. ఇలా అన్ని లడ్డూలు చేసుకొని తీసుకోవాలి. చూసారా రవ్వ లడ్డూలు ఎంత బాగా వచ్చాయో కదా. రవ్వ లడ్డూలను ఈ విధంగా చేశారంటే గట్టిగా లేకుండా మృదువుగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు రవ్వ లడ్డూలు చేయాలి అనుకుంటే ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.